Hi friends, welcome back to our channel Gowthami Vantalu. Friends, మన ఛానల్ని మొదటిసారిగా చూస్తే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. ఈరోజు మన కిచెన్లో నేను బెండకాయ పులుసు చేశానండి. చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి. ఎందుకంటే ఈ బెండకాయ పులుసు టేస్టీగా చిక్కగా రావాలంటే నేను ఒక టిప్ అయితే చెప్పబోతున్నాను. ఆ టిప్ను ఫాలో చేస్తే మీకు కూడా చక్కటి బెండకాయ పులుసు అనేది ప్రిపేర్ అయిపోతుంది. మీరు ఖచ్చితంగా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నా కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడు ఈ బెండకాయ పులుసు చేసుకోవడానికి స్టవ్ ఆన్ చేసుకొని ఒక బౌల్ పెట్టుకొని దీంట్లో రెండు స్పూన్ల ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ హీట్ అయినాక మీడియం సైజ్ ఆనియన్, అలాగే ఐదు నుంచి ఆరు గ్రీన్ మిర్చి, కరివేపాకు ఇలా కట్ చేసుకొని వేసుకోవాలండి. ఇప్పుడు దీంట్లోకి కొన్ని మెంతులు కూడా వేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి పావు కేజీ బెండకాయ తీసుకొని కడిగి వాటర్ పోయినాక ఇలా మీడియంగా కట్ చేసుకొని వేసుకోవాలండి. మనం ఆనియన్స్ మొత్తం ఫ్రై కాకముందే బెండకాయ అయితే వేసుకోవాలి. ఇలా వేసుకోవడం వల్ల ఆనియన్స్ బెండకాయ ఒకటేసారి చక్కగా ఫ్రై అయిపోతామండి. ఇలా బెండకాయ వేసుకున్నాక మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మూత పెట్టకుండా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి మూడు నుంచి నాలుగు వెల్లుల్లి రెబ్బలు, అలాగే పావు టేబుల్ స్పూన్ పసుపు వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు ఈ బెండకాయలు ఆనియన్స్ ఇలా ఫ్రై అయినాక ఇప్పుడు దీంట్లోకి చింతపండు రసం వేసుకోవాలి. నేను ఈ చింతపండు రసానికి ఒక పెద్ద లెమన్ సైజు చింతపండు తీసుకొని ఇలా రసం అయితే తీసుకొని పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు ఈ చింతపండు రసం వేసుకున్నాక దీంట్లోకి టేస్ట్కి సరిపడా సాల్ట్, కరివేపాకు, అలాగే వన్ టేబుల్ స్పూన్ కారం వేసుకొని ఇలా కలుపుకోవాలండి. ఇప్పుడు ఈ బెండకాయ పులుసు చిక్కగా రావాలంటే నేను టిప్ చెప్తానన్నాను కదా, ఆ టిప్ ఏంటంటే ఒక బౌల్లోకి వన్ టేబుల్ స్పూన్ వరకు శనగపిండి తీసుకొని ఉండలు లేకుండా ఇలా కలుపుకొని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు ఈ బెండకాయ పులుసుని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫిఫ్టీన్ మినిట్స్ పాటు బాగా ఉడకనివ్వాలి. ఇప్పుడు బెండకాయలు కూడా ఉడికిపోతుంటాయండి. ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత ఒకసారి కలుపుకొని దీంట్లో మనం ముందుగా కలిపిన శనగపిండిని ఇలా వేసుకోవాలండి. ఇలా వేసుకున్నాక ధనియాల పొడి హాఫ్ టేబుల్ స్పూన్, కొత్తిమీర వేసుకోవాలండి. నేను ఈ వీడియో ఎడిటింగ్లో అది డిలీట్ అయిపోయిందండి. ఇలా వేసుకున్నాక ఒక వన్ మినిట్ పాటు హై ఫ్లేమ్లో పెట్టుకొని బాగా మరిగించుకోవాలి. ఇలా మరిగించుకున్నాక మనకు టేస్టీ అయిన బెండకాయ పులుసు అయితే ప్రిపేర్ అయిపోయింది. చూడండి, బెండకాయ పులుసు చాలా చిక్కగా టేస్టీగా చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నా కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి friends. Okay friends, thank you.